అమ్మా షర్మిల, అమ్మా వైఎస్ సునీత, కుటుంబం మీదకి ఎవరన్నా వచ్చినప్పుడు శత్రువులు మూకగా గుంపుగా అందరం మన మధ్య ఉన్న విభేదాలు వదిలేసి ఒకటవ్వాలి, కానీ వాళ్ళతో కలిసిపోకూడదు. మీరు chandrababu naidu వల్లో పడి జగన్మోహన్ రెడ్డి మీద, అవినాష్ రెడ్డి మీద ఇట్లా మాట్లాడుతున్నారు. మీకంటే చాలా, సునీత కంటే చాలా చిన్నవాడు అవినాష్ రెడ్డి, వాడి జీవితాన్ని నాశనం చేయొద్దు అనేసి వైఎస్ విమలమ్మ, సాక్షాత్తు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సిస్టర్, వైఎస్ షర్మిలకి వైఎస్ సునీతకి మేనత్ అవుతారు, వివేకానంద రెడ్డి కూడా సిస్టర్ అవుతారు. ఆమె మాట్లాడుతున్నటువంటి మాటలు ఈరోజు ఇంటర్నెట్లో వైరల్ అవుతున్నాయి. మీరు వైఎస్ రాజశేఖర రెడ్డి పరువు తీస్తున్నారు మీ ఆడపిల్లలు ఇద్దరు అని ఇంగ్లీష్లో తెలుగులో పిచ్చ తిట్లు తిడుతూ ఆవిడ రీసెంట్గా మీడియాతో మాట్లాడారు. ఎలక్షన్ టైంలో ఏపీ రాజకీయాలు హీట్ ఎక్కుతున్నాయి అంటే అలా ఇలా కాదు, ఇక నెక్స్ట్ లెవెల్లో హీట్ ఎక్కుతున్నట్టు కనిపిస్తుంది. సో ఏ లెవెల్లో హీట్ ఎక్కుతున్నాయో చూ చూడాలి అంటే లేడీస్ యుద్ధం మొదలైంది. వైఎస్ విమల విమలమ్మ విమలారెడ్డి అంటారు ఆవిడని. ఆవిడ ప్రెస్ ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి నిన్న షర్మిల ఎవరైతే కొంగు కొంగు చాచుతో అడుగుతున్నాం మిమ్మల్ని, వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డగా, వైఎస్ వివేకానంద రెడ్డి బిడ్డగా మిమ్మల్ని కొంగు చాచి అడుగుతున్నాం, మాకు ఓటు వేయండి, అవతల ఉన్నటువంటి హత్య రాజకీయాలు చేసే వ్యక్తులను ఓడించండి, దస్తగిరిని అడ్డం పెట్టుకుని హత్య చేసినటువంటి వాడిని ఓడించండి అని ఆవిడ వైఎస్ షర్మిల మాట్లాడిన మాటలకి కౌంటర్గా వైఎస్ విజయ విమలమ్మ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టి మరి చాలా సీరియస్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఇంకొక పక్క ఈవిడ మాట్లాడిన మాటలకు వైఎస్ షర్మిల కూడా సమాధానం చెప్పారు. ఆవిడ కూడా మీడియా ముందు ఉన్నప్పుడు, మీడియా సమక్షంలో ఆవిడ పాదయాత్ర ఏదో చేస్తున్నారు యాత్ర, ఆ టైంలో మీడియా మైక్ పెట్టి మీ అత్త ఇప్పుడే ఇట్లా అన్నారు మీ మేనత్త అంటే, ఆవిడ మా మేనత్తే, మా అందరికీ ఇష్టమైనటువంటి వ్యక్తే, కానీ ఆవిడ మాట్లాడుతుంది అక్షరాల అబద్ధము, సిబిఐ అఫిడవిట్ లోనే రాసింది వైఎస్ భాస్కర్ రెడ్డి తప్పు ఉందని, వైఎస్ అవినాష్ రెడ్డి ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నాడని. దస్తగిరి దస్తగిరి అంటారేంటి మీరు, దస్తగిరి మర్డర్ చేయించినటువంటి రౌడీల్లో ఒకడు, కానీ రౌడీల వెనకాల ఉన్న విలన్ని పట్టుకోవాలని సునీత రెడ్డి చెప్పారు మొన్న, నేను అదే చెప్తున్నాను. ఒక మర్డర్ జరిగినప్పుడు రౌడీలను కాదు పట్టుకోవాల్సింది, రౌడీలను కూడా పట్టుకోవాలి, వాళ్ళని కూడా శిక్ష వేయాలి. కానీ దాని వెనకున్న మోటో ఏంటి, అది ఎవరు చేయించారు, వెనకుండి నడిపిస్తున్న విలన్ ఎవరు, వాళ్ళని కదా పట్టుకోవాలి మనం అనేసి తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. వైఎస్ షర్మిల కూడా చాలా స్ట్రాంగ్ గానే ఆన్సర్ ఇచ్చారు తన మేనత్కి. మొత్తానికి ఏపీలో గట్టిగానే రాజకీయం మొదలైంది, నువ్వు నోరు మూసుకో అంటే నువ్వు నోరు మూసుకో అనేటువంటి పరిస్థితికి ఏపీ రాజకీయం వచ్చింది. ఇది ఎంతవరకు వెళుతుంది, వైఎస్ ఫ్యామిలీలో ఎట్లాంటి పరిస్థితులు ఉత్పన్నమవుతాయి? కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలుగా ఆంధ్రప్రదేశ్కి ఆమె ఉన్నారు, మరోపక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సన్నిహితురాలుగా వైఎస్ విమలారెడ్డి ఉన్నారు. ఈ గ్యాప్ లో వైఎస్ విజయమ్మ విదేశాలకు వెళ్లారని, ఎలక్షన్ పూర్తయ్యాక వస్తారని కూడా వార్తలు వస్తున్నాయి. సో ఏపీ రాజకీయాలు ఎటు తిరగబోతున్నాయి, ప్రజలు ఎవరి వైపు ఉండబోతున్నారు, మిగతా రాష్ట్రం అంతా వదిలేయండి, కడప ఎంపీగా ఎవరిని గెలిపించబోతున్నారు జనం, ఇదొక్కటి కామెంట్ చేయండి. షర్మిల, అవినాష్ రెడ్డి, ఇదొక్కటి కామెంట్ చేయండి చాలు. మీరు ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది క్లియర్ కట్గా ఈ కామెంట్లు చూస్తే అర్థం కావాలి, కాబట్టి మిస్ అవ్వద్దు, కామెంట్ చేయండి. షర్మిల లేదా అవినాష్ రెడ్డి, కడప ఎంపీ ఎవరు?